ఒక నిమ్మకాయని తీసుకొని మీరు 4 లవంగాలు తీసుకొని ఈ యొక్క మంత్రాన్ని చదివేసి మీరు దాన్ని మజ్జిగ కోసి, అంటే 2 ముక్కలుగా కోసి దాంట్లో ఒక 2 లవంగాలు, దీంట్లో ఒక 2 లవంగాలు పెట్టి మీరు ఎక్కడైతే బిజినెస్ చేస్తున్నారో, మీరు ఎక్కడైతే అంటే అది వ్యాపారాలు, దుకాణాలు కానీ కొట్టులు కానీ ఏదైనా సరే బిజినెస్ పరంగా ఏదైతే ఉందో అటువంటి చోట ఆ నిమ్మకాయని పెట్టినట్లయితే ఆటోమేటిక్గా మీరు చేసే యొక్క ప్రతి ఒక్క పనిలో విపరీతమైన ధన ఆకర్షణ అనేది కలిగి మీకు మనీ ఫ్లో అనేది విపరీతంగా రావడం జరిగింది. మీకు ధన ద్వారాలు తెరుచుకుపోతాయి అన్నమాట. అటువంటి పవర్ఫుల్ గల ఒక రెమెడీ గురించి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎవరైతే మేము ఇంకా ఎక్కువ ఆస్తులు సంపాదించాలి, మేము అంటే చాలామందికి ఆస్తులు అనేవి విపరీతం కొంటుంటారు, స్థలాలు కానీ పొలాలు కానీ విపరీతం కొంటా ఉంటారు. ఎందుకు కొంటారంటే వాళ్ళు చేసే కొన్ని పనుల వల్ల చేస్తారు, కొన్ని మంత్రాల వల్ల కూడా అనుకూలంగా మారుతాయి, కొన్ని నెంబర్స్ వల్ల కూడా వాళ్ళకి అనుకూలంగా ఇస్తాయి అన్నమాట కలుసుబాటు. అట్లనే ఈరోజు నేను చెప్పే యొక్క పవర్ఫుల్ నెంబర్ మీరు ప్రతిరోజు చక్కగా చార్ట్ చేస్తున్నట్లయితే ఆటోమేటిక్గా మీకు తెలియకుండానే ప్రాపర్టీస్ అనేది పేరు ఎట్లా కొంటారనేది మీకు తెలియదు అనమాట. అంటే మీకు తెలియకుండా కొనేస్తారన్నమాట. అటువంటి పవర్ఫుల్ ఒక ఏంజల్ నెంబర్ తెలియజేస్తాను. అదేవిధంగా మీ శత్రువు కానీ ఎవరైతే లేకపోతే మీ ఎనిమి ఎవరైతే ఉన్నారో వాళ్ళని మీరు ఎవరైతే బాగా బాధపడుతున్నారో అటువంటి వాళ్ళ కోసం ఒక నిమ్మకాయ మీ తల చుట్టూ 7 సార్లు తిప్పేసి దాన్ని 4 ముక్కలుగా కోసి దాన్ని ఎక్కడ పడేస్తే మీకు మీ శత్రువులు మీకు దూరం అయిపోతారు అనే దాని గురించి మీకు తెలియజేస్తామన్నమాట. ఈ 3 రెమెడీస్ ఈరోజు మీకు నేను ఒకే వీడియోలో మీకు తెలియజేస్తున్నాను. చక్కగా మీరు మీకు ఏది నచ్చితే అది చేసుకోండి, మీకు రిజల్ట్ అనేది పక్కాగా ఉండేది అనమాట. అయితే ఈ యొక్క ప్రయోగాలు ఎట్లా చేయాలి, ఏ విధంగా చేయాలి అనే దాని గురించి మీకు నేను ఒక క్లారిటీగా తెలియజేసే ముందు ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తూ ఉంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అనమాట. అయితే చాలామంది ఏం చేస్తుంటారంటే బిజినెస్ పరంగా వాళ్ళు సంపాదించే దాంట్లో ఎక్కడికక్కడ స్ట్రక్ అయిపోతారు. స్ట్రక్ అయిపోవడం అంటే ఏం జరిగిద్దంటే వాళ్ళు సంపాదించే దాంట్లో ఆటోమేటిక్గా అది ఆగిపోయింది అన్నమాట. బిజినెస్ అనేది ముందు స్టార్టింగ్ బాగా గ్రోత్ అయితే అంటే బాగా గ్రోత్ అయింది అన్నమాట. తర్వాత కొద్ది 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 డౌన్ అయిపోయి జనం రాకపోవడం, లేదా మనీ పరంగా లాస్ అయిపోవడం, ఈ విధంగా జరుగుతూ ఉండింది. అటువంటప్పుడు అదేవిధంగా ఒకవేళ బిజినెస్ ఉద్యోగంలో కూడా మీరు ఎవరైతే ప్రమోషన్ కోసం ఉండట్లేదు అంటే ప్రమోషన్ రావడం భయపడుతున్నారు అటువంటి వాళ్ళు, అంటే మీకు రావట్లేదు ప్రమోషన్, ఎంత ప్రయత్నం చేస్తే రావట్లేదు, ఇటువంటి వాటికి ఏదైనా ఉద్యోగ పరంగా బిజినెస్ పరంగా ఏదైనా A to Z ఒక మనీకి సంబంధించింది A to Z ఎక్కడెక్కడ స్ట్రక్ అయిపోయి ఉన్న వాటిని కూడా ఆటోమేటిక్గా తిప్పి మీకు చేతుల్లో పెట్టి పవర్ఫుల్ రెమెడీ అన్నమాట. ఇదైతే ఇది చాలా పవర్ఫుల్ రెమెడీ, నేను చెప్పిన ప్రకారమే చేసుకోవాలన్నమాట. ఆ విధంగా చేసుకుంటే రిజల్ట్ ఉండేది. అయితే ఇక్కడ మీరు ఏం చేస్తారు, ఈ యొక్క ప్రయోగాన్ని చేయడానికి కోసం మీకు కావాల్సింది ఫస్ట్ ఒక నిమ్మకాయ కావాలి. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ ప్రయోగం అనుకోండి. మీకు ఒక నిమ్మకాయ తీసుకోండి, ఒక నిమ్మకాయను తీసుకోండి. ఇది ఫస్ట్. ఒక నిమ్మకాయ తీసుకుని ఏం చేస్తారంటే దీన్ని చక్కగా తీసుకొని ఆ నిమ్మకాయని మజ్జిగ కోయండి. ఆ నిమ్మకాయని ఇట్లా మజ్జిగ కోయండి. మజ్జిగ కోసి ఏం చేస్తారంటే దాంట్లో ఒక బద్దలో 2 లవంగాలు గుచ్చండి, ఇంకో బద్దలో 2 లవంగాలు గుచ్చాలన్నమాట. అంటే ఎగ్జాంపుల్ మీకు చూపిస్తే ఎట్లున్నాయి దానికి 2 బద్దలు, ఎటు గుచ్చండి, పువ్వు పైకి ఉండాలన్నమాట, రెండు బాదులు ఆ విధంగా గుచ్చండి. గుచ్చిన తర్వాత ఆ రెండింటిని మీ చేతిలో పట్టుకొని, నేను చెప్పే యొక్క మంత్రాన్ని 108 సార్లు చదవాలి. మంత్రం వచ్చేసి ఓం హ్రీం క్లీం నమః. మంత్రం వచ్చేసి ఓం హ్రీం క్లీం నమః. ఒకవేళ మాకు మంత్రం అర్థం కావట్లేదంటే ఇక్కడ రాసి చూపిస్తారన్నమాట. ఇది వచ్చేసి ఓం హ్రీం క్లీం నమః. ఇది వచ్చేసి మంత్రం అన్నమాట. అర్థమైందా? ఈ మంత్రాన్ని మీరు 108 సార్లు, ఎన్నిసార్లు? 108 సార్లు చదవాలి కంపల్సరీ. ఆ నిమ్మకాయ మీ చేతిలో పట్టుకోవాలి, మంత్రం 108 సార్లు చదివేసి అప్పుడు ఆ నిమ్మకాయని తీసుకెళ్ళిపోయి మీరు ఎక్కడైతే బిజినెస్ చేస్తున్నారో ఆ రూమ్లో పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఒకవేళ మీరు ఏదన్నా వ్యాపార బిజినెస్ అంటే వ్యాపార సంబంధించిన బిజినెస్ ఉంటాయి కదా, షాపింగ్ మాల్ అట్లా ఉంటాయి కదా, ఏదైనా సరే అక్కడ పెట్టుకోవచ్చు. లేకపోతే ఒకవేళ ఉద్యోగంలో మీకు ఏదైనా ప్రాబ్లం వస్తుంటే మీ ఉద్యోగం చేసే కాడ పెట్టుకోవచ్చు. ఎన్ని రోజులు ఉండాలి అది అంటే, ఎన్ని రోజులు ఉండాలంటే 21 డేస్ ఉండొచ్చు, లేదనుకుంటే 41 డేస్, 21 రోజులు, 41 రోజులు. ఈ 2 రోజులు అంటే ఈ 21 రోజులు 41 రోజులు అది మీరుండే ఏరియాలో పెట్టుకోండి. ఆటోమేటిక్గా మీ జీవితంలో ఏదైతే ఆటంకాలు కలుగుతున్నాయో అవి పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట. తొలగిపోయి మీకు కావాల్సింది మీకు అనుకూలంగా మారి మీ దగ్గరకు రావడం జరిగింది అన్నమాట. ఇది వచ్చేసి ఫస్ట్ రెమెడీ అన్నమాట. ఆ రెండోది వచ్చేసి ఆస్తులు. మేము ఒక స్థలం కొనాలనుకుంటున్నాం గురువుగారు, లేకపోతే మేము ఒక పొలం కొనాలనుకుంటున్నాం, లేకపోతే మేము ఒక ఇల్లు కొనాలనుకుంటున్నాం, లేకపోతే ఏదో ఒకటి సంథింగ్ మేము కొనాలి, ప్రాపర్టీ ఏదైనా సరే, ఆస్తులు ఏదైనా సరే మేము కొనాలి అనుకుంటున్నాము, కానీ అది ముడి పడటం లేదు, మా దగ్గర డబ్బు ఉన్నాయి కానీ కొనలేకపోతున్నాము, ఎక్కడికక్కడ ఆటంకాలు కలుగుతున్నాయి, దీనికి ఏంటి రెమెడీ, ఏం చేస్తే మనకి ఆటోమేటిక్గా దాంట్లోకి ముందుకు వెళ్ళగలం అనుకున్నప్పుడు ఇప్పుడు నేను మీకు ఒక నెంబర్ చెబుతామాట. ఈ యొక్క నెంబర్ని మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు, మీరు దానికి పూజలు చేయవలసిన అవసరం లేదు, పునస్కారాలు చేయవలసిన అవసరం లేదు అనమాట. ఓన్లీ చదువుకుంటే చాలు అన్నమాట. ఓన్లీ ఒక నెంబర్ని చదవటం వల్ల మనకు రిజల్ట్ వచ్చిందా అంటే పక్కాగా వచ్చింది, దాంట్లో ఎటువంటి డౌట్ ఉండదు అనమాట. కావాలంటే మీరు ప్రయత్నం చేసి చూడండి, 100 కాదు 200% మీకు రిజల్ట్ పొందుతారన్నమాట. అటువంటి పవర్ఫుల్గా నెంబర్ అన్నమాట. అయితే ఏమిటి ఆ నెంబర్? ఆ నెంబర్ వచ్చేసి 219816, 219816. ఇది వచ్చేసి 219816 EK. దీన్ని ఎట్లా చదవాలి, నేను చదివే విధానం ఎట్లా అంటే, దీన్ని మీరు చక్కగా ప్రతిరోజు మీరు ఏ వర్క్ చేస్తున్నా పర్వాలేదు, ఏ వర్క్ అయినా సరే, జాబ్లో అయినా సరే, ఎక్కడ సరే, నువ్వు నడుచుకుంటూ వెళ్తున్నా సరే, లేకపోతే నువ్వు బైక్ మీద వెళ్తున్నా సరే, కార్లో వెళ్తున్నా సరే, దీని నెంబర్ని చదువుకోవడం 219816 2198. ఎట్లా అనుకోవాలి, నేను ఏదైతే నువ్వు కొనాలనుకుంటున్నావు దాన్ని కొనలేకపోతున్నావు, దాన్ని కొనేసాను, ఆటోమేటిక్గా అది నా చేతుల్లోనే ఉంది, దాంట్లో నేను ఉంటున్నాను అని ఊహించుకొని ఈ యొక్క నెంబర్ని కంటిన్యూగా మీరు 21 డేస్ ఉదయం అంటే మీకు కుదిరినప్పుడల్లా రోజు మొత్తం మీద ఎట్లా రోజు 24 గంటలు నువ్వు అరగంట చదివితే చాలు, అంటే ఒక 30 మినిట్స్ చదవాలి.
ఈ విధంగా ఆటోమేటిక్గా ఆ ప్రాపర్టీ ఏదైతే ఉందో మీ చేతిలోకి వచ్చేస్తుంది అన్నమాట. వాళ్ళందరూ వాళ్ళు తీసుకొచ్చి మీ చేతిలో పెడతారు. ఇటు ఊరికేం పెట్టరు. మీ కాడ మీకు కొనాలనిపించింది కదా, మీరు తీసుకోవాలనిపించింది, కానీ అక్కడ దాన్ని కొనడానికి మీకు ముడిపడదు, లేకపోతే డబ్బులు దొరకవు, ఏదైనా సరే ఆ సంథింగ్ ఆ టైంకి మీకు ఆ డబ్బులు అనేవి వచ్చేసి మీ దగ్గర చేరుతాయి. ఏదో విధంగా మీకు ఒకవేళ మీ చేతిలో డబ్బులు తగ్గినాయి దాన్ని కొనడానికి ఆ టైం ఎవరో ఒకరు తీసుకొచ్చేసి మీకు అమౌంట్ ఇచ్చేస్తారు అనమాట. ఆ విధంగా పక్కాగా మీకు జరిగింది అనమాట. ప్రతిరోజు మీరు ఎట్లా ఉన్నా సరే ఎక్కడ నెంబర్ని మీరు చార్ట్ చేసుకోవచ్చు, జపం చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ మీరు జపం చేయలేము అనుకుంటే చక్కగా గ్రీన్ పెన్తో మీ లెఫ్ట్ హ్యాండ్ చేతి మీద, ఎడమ చేతి మీద ఇక్కడ రాసుకోవచ్చు, ఇక్కడ రాసుకోవచ్చు. మనం ఆ విధంగా రాసుకోవచ్చు. మీకు రిజల్ట్ అనేది సూపర్గా ఉండింది అనమాట. ఈ విధంగా చేయండి. ఇది వచ్చేసి రెండోది అనమాట. మూడోది వచ్చేసి ఇక్కడ ఏం చేయాలంటే, మీకు మీ జీవితంలో మీ కంటి కనపడే శత్రువులు ఉంటారు. అదేవిధంగా మీకు తెలియకుండా మేము మీ శత్రువులు మిమ్మల్ని వెంటాడుతుంటారు. శత్రువులు కంటి కనపడకుండా ఉండరు, శత్రువులు అనే వాళ్ళు ఎక్కడో ఉండరు, మనలోనే ఉంటారు. మనలో ఉండి మనకి వెన్ను పోటు పొడిచే వాళ్ళు శత్రువులు అంటారు అనమాట. కాబట్టి వాళ్ళు ఎవరో తెలియట్లేదు, ఒకవేళ తెలిసినా సరే వాళ్ళ నుండి మీకు చాలా ఆపదగా ఉంది, ఇబ్బందిగా ఉంది, ఏం చేస్తే ఆ శత్రువులు మన నుండి దూరంగా వెళ్ళిపోతారు అని ఒక ఐడియా మీకు రావచ్చు అన్నమాట. మేము మంత్రతంత్రాలు అయితే మేము చేయలేకపోతున్నాం, అదేవిధంగా పూజలు పునస్కారాలు అయితే మేము చేయలేం, అట్లానే వాళ్ళని ఎదిరించి మేము ఏ పని కూడా చేయలేం, కానీ వాళ్ళు మన నుండి దూరంగా వెళ్ళిపోవాలి, ఎట్లా వెళ్ళిపోవాలి అని మీకు ఒక థాట్ రావచ్చు, ఐడియా రావచ్చు. అటువంటి వాటి కోసం మీరు ఏం చేస్తారంటే, మీరు దసరా రోజున కానీ, దసరా పండుగ రోజున కానీ, లేకపోతే ఆదివారం రోజున కానీ, లేకపోతే మంగళవారం రోజున కానీ, లేకపోతే అమావాస్య రోజున కానీ ఈ ప్రయోగం అనేది చేయాలి. ఏం చేయాలి? ఒక పసుపు రంగులో ఉండే ఒక నిమ్మకాయని తీసుకోండి. పసుపు రంగులో ఉండే ఒక నిమ్మకాయని తీసుకోండి. తీసుకున్న తర్వాత చక్కగా ఆ యొక్క నిమ్మకాయ మీద మీ శత్రువు ఎవరో మీకు తెలిసి ఉండిద్ది కదా, ఏ శత్రువు వల్ల అయితే మీరు బాధపడుతున్నారో ఆ శత్రువు పేరు మీకు తెలిసే ఉండిద్ది అన్నమాట. వాళ్ళు స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే, ఒకవేళ ఆఫీసులో ఏమైనా ఒకవేళ జెంట్స్ వల్ల లేడీస్ ఇబ్బందిగా ఉంటే స్త్రీలు ఏం చేసుకోవచ్చు, ప్రేమ ఎవరైనా చేసుకోవచ్చు, ముసలోళ్ళు, పెద్దోళ్ళు, చిన్నోళ్ళు ఎవరైనా చేసుకోవచ్చు అనమాట. అయితే వాళ్ళ పేరు అనేది దాని మీద ఒక రెడ్ పెన్తో కానీ లేకపోతే ఒక బ్లాక్ పెన్తో కానీ మార్కర్ తీసుకుని, పెన్నులు అయితే దాని మీద సరిగ్గా పడవు అన్నమాట, కనపడవు. మార్కర్ స్కెచ్ పెన్లు ఏం చేస్తాయంటే చక్కగా నీట్గా ఉండిద్ది అన్నమాట. దాని మీద పేరు రాసేసేయండి, వాళ్ళ పేరు రాసేసి దాన్ని చక్కగా తీసుకోండి. రివర్స్లో అంటే మనం హారతి ఏ విధంగా తెస్తామో అట్లా కాకుండా దాన్ని రివర్స్లో తిప్పాలన్నమాట. అంటే యాంటీ క్లాక్ వైజ్ అంటారు. ఆ నిమ్మకాయని మీ చేతిలో పట్టుకొని 7 సార్లు రివర్స్లో తిప్పాలన్నమాట. మీ తల చుట్టూ 7 సార్లు మీరు రివర్స్లో ఈ విధంగా తల చుట్టూ తిప్పాలి. తిప్పిన తర్వాత దాన్ని ఏం చేస్తారు, చక్కగా దాన్ని ఒక చాకు తీసుకోండి. ఒక చాకు తీసుకొని దాన్ని మధ్యకి పెట్టేసి 4 ముక్కలుగా కోసేసేయండి. 4 ముక్కలు బద్దలు విడిపోవాలన్నమాట. కోస్తే ఊరికట్ట కోసి ఇడిచి పెట్టకూడదు, అట్లా 4 ముక్కలుగా తెగిపోవాలి.
ఆ 4 ముక్కలు తీసుకొని మీరు ఏం చేస్తారంటే చక్కగా ఒక వస్త్రంలో అయినా లేకపోతే ఒక పేపర్లో అయినా తీసుకొని వెళ్ళిపోయి మీకు ఎక్కడ సరే 4 రోడ్లు ఉంటాయి కదా, 4 రోడ్లు నా ఒక్కో పక్క, అంటే ఎగ్జాంపుల్ ఏమన్నా నా వెనకాల, నా ముందు, ఇటు కుడి సైడ్, ఎడమ సైడ్ ఉంటాయి కదా రోడ్లు, అట్లా అట్లా 4 రోడ్లు ఒక్కొక్క ముక్కలు విసిరేసి మీరు వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసేయండి. వచ్చేసినట్టయితే మీ శత్రువు ఎవరైతే మిమ్మల్ని ఆటంకాలు కలిగిస్తున్నారో లేకపోతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో అటువంటి వాళ్ళు మీ జీవితంలో నుండి పూర్తిగా శాశ్వతంగా మీకు ఎటువంటి ప్రాణహాని అనేది జరగకుండా లేకపోతే మీకు ఎటువంటి నష్టం అనేది చేయకుండా వాళ్ళు దూరంగా వెళ్ళిపోవడం అనేది జరిగింది అన్నమాట. ఇంకా అక్కడి నుంచి చక్కగా మీ వర్క్ మీరు చేసుకుంటూ మీ మంచి జీవితాన్ని మీరు ముందుకు తీసుకొని వెళ్ళొచ్చు అన్నమాట. ఇది వచ్చేసి మూడో ప్రయోగం. ఇది వచ్చేసి మూడో ప్రయోగం అన్నమాట. ఇది కూడా నిమ్మకాయతోటి చక్కగా చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు చేసుకోండి, మీ జీవితంలో ఏదైనా సమస్యలు ఉంటే పూర్తిగా వెళ్ళిపోవడం అనేది జరిగింది అన్నమాట. అన్ని చిన్న చిన్న రెమెడీస్ చక్కగా చేసుకోండి, రిజల్ట్ అనేది పక్కాగా వచ్చింది. ఒక నమ్మకంతో చేయాలి, నమ్మకం లేని కాడ ప్రేమ అనేది ఉండదన్నమాట. అంటే పట్టుదల ఉండాలి. ఒక గోల్ పెట్టుకొని మనం చేస్తే ఎంత దాన్ని సాధిస్తాం. అదేవిధంగా ఒక జరిగిద్ది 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 అని అనాలి. ఎందుకు జరిగిద్ది జరిగిద్ది అనుకోవాలంటే మన నోటి వల్లే ఏదైనా సరే అది దాన్ని పొందగలం. ఎట్లా పొందగలం? ఒకే మాట పదే పదే అంటా ఉంటే ఆటోమేటిక్గా దాంట్లో రిజల్ట్ అనేది పక్కాగా వచ్చేసింది. మరి అట్లనే నేను చేస్తే జరిగిద్ది, నేను చేస్తే జరిగిద్ది అనుకుని చక్కగా చేయండి. మీకున్న సమస్యలు మాత్రం పూర్తిగా తీసివేసేది, హ్యాపీగా ఉండండి. అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.